స్టార్ హీరో prabhas నటించిన kalki 2898 ad box office దగ్గర ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ఈ సినిమాను డైరెక్టర్ nag ashwin డైరెక్ట్ చేయగా పూర్తి సైన్స్ ఫిక్షన్ మూవీగా అదిరిపోయే గ్రాఫిక్స్తో ఈ మూవీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాలో prabhas భైరవ అనే పాత్రలో నటించిన తీరు ఫ్యాన్స్ అందరినీ ఆకట్టుకుంది. కాగా ఈ సినిమాకు సీక్వెల్ కూడా ఉంటుందని చిత్ర యూనిట్ ఎప్పుడో చెప్పింది. దీంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడా అని అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఇక ఈ సినిమాపై director nag ashwin interesting comments చేశాడు. kalki 2 రిలీజ్ కావాలంటే 3-4 గ్రహాలు అనుకూలించాలని గతంలో చెప్పాను. కానీ ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ కావాలంటే ఏకంగా 7-8 గ్రహాలు అనుకూలించాలి అని nag ashwin అన్నారు. ఇక ఈ మూవీ సీక్వెల్ పట్టాలెక్కాలంటే prabhas కమిట్ అయిన సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. ఇక kalki 2 సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తుందో అని ఫ్యాన్స్ అందరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు.